నమస్కారం. బివిడి ప్రసాదరావు కబుర్లు తొమ్మిది. తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి ప్లీజ్. సబ్స్క్రైబ్పై క్లిక్ are touch చేయండి. తర్వాత బెల్ మార్క్పై క్లిక్ are touch చేయండి. నా ఎరిక: అవకాశం వేరు, అదృష్టం వేరు. అదృష్టం ఉంటేనే అవకాశం వస్తుంది అనుకోవడము తప్పు. అలాగే అవసరంతో వచ్చేది అవకాశము కాదు. అవకాశము ఆమోదమైన యోచనతోనే అందలమెక్కిస్తుంది. అవకాశం రావడం అమోఘము, గగనము. అట్టి అవకాశమును అనుకూలముగా మలుచుకోవడము అన్నింటా శ్రేష్టము, క్షేమము. అదృష్టం అంటే అడపాదడపా అందుతుంది. అది అవకాశంలో శాశ్వత ఫలితము అందనీయదు. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.